Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ఈ మధ్య జరిగిన ఓపెన్ టెన్త్, ఇంటర్ పరీక్షలకు గాను ఆయా పరీక్షలకు హాజరయ్యే వారి వద్ద నుండి సంబంధిత పరీక్షా మార్గనిర్దేశకులు కొందరు బాగా డబ్బు వసూలు చేసినట్లు పలు విమర్శలు వినిపించుట గమనార్హం. ఈ పరీక్షలకు హాజరయ్యే వారికి ఎక్కడ క్లాసులు జరుగుతాయి, సంబంధిత విద్యాలయాలు ఎక్కడో ఎవరికీ కనిపించవు. పరీక్షలు, ప్రాక్టికల్స్ మాత్రం నిర్వాహకులకు అనుకూలమైన ఇన్విజి ఇన్విజిలేటర్ల మధ్య జరుగుతుంటాయని విశ్వసనీయ సమాచారం. ఈ ఓపెన్ పరీక్షల తీరు నిర్వాహకులకు పాడి పరిశ్రమగా మారిందని పలువురు ఎద్దేవా చేయుట గమనార్హం. ఏది ఏమైనా దర్శిలో ఓపెన్ పరీక్షల పేరుతో బాగానే వసూళ్లు చేస్తున్నట్లు కొందరు ఇన్విజిలేటర్లు సైతం వ్యక్తం చేయుట మరో వింతగా చర్చించుకుంటున్నారు.